TFC spiritual ప్రేక్షకులకు స్వాగతం. ముందుగా మీ అందరికీ కూడా ఈ విశ్వావసునామ సంవత్సరం మనకి ఏప్రిల్ నుంచి సంవత్సరాది నుంచి వస్తుంది. అందువలన అంతకుముందు మనకి క్రోధినామ సంవత్సరం ఉంటుంది. కాబట్టి ఈ 2025 సంవత్సరం నాడు మీకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. మొత్తం ద్వాదశ రాశుల వారికి కూడా ఈ సంవత్సరం 2025లో ఎలా ఉందో మనం తెలుసుకుందాం. makara rashi. ఇకపోతే makara rashi వారికి మనకి ఏలినాటి శని ప్రభావం నుంచి బయటకు వచ్చేస్తున్నాం మనం మార్చి 29, 2025 సంవత్సరం నుంచి. కాబట్టి ఇల్లు లేనటువంటి వాళ్ళందరూ ఇల్లు కొంటారు, స్థలాలు లేనటువంటి వాళ్ళంతా కూడా స్థలాలు కొంటారు. ఏలినాటి శని వెళ్ళిపోయేటప్పుడు మీకు అన్ని ఫెసిలిటీస్ ఇస్తుంది. పెళ్లి కానటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళకి వివాహాలన్నీ కూడా ప్రయత్నించి పెట్టుకుంటారు. జన్మల్లో ముహూర్తాలు లేవు కాబట్టి. అలాగే ఈ యొక్క makara rashi వారందరూ కూడా భార్యాభర్తల మధ్య వివాదాలు జరుగుతున్నాయి చూసారా. అటువంటి గొడవల నుంచి మీరు ఇంకా బయట పడలేకపోతారు. ఇంకా కొంత ఈగోగా మీరంతా కూడా ప్రవర్తించడం వల్ల మీకు కాస్త ఇబ్బంది అనేటటువంటిది కలత్రం నుంచి వస్తుంది. కాబట్టి కాంప్రమైజ్ అయిపోయింది, చక్కగా మీ కాపురాలు పాడు చేసుకోకుండా చక్కగా ముందుకు వెళ్ళండి. అదేవిధంగా ధనానికి సంబంధించి మనకి ఈ యొక్క శని మార్చి 29, 2025 సంవత్సరం నుంచి వెళుతున్నాడు కాబట్టి ధనానికి దగ్గరకు వచ్చేసరికి చక్కటి సంపాదన అనేటటువంటిది ఆల్రెడీ మీకు ఉంది, ఇంకా బాగుంటుంది. మరి మే 30, 2025 సంవత్సరం నుంచి రాహువు మరి మీనరాశి నుంచి ఈ యొక్క కుంభరాశి ప్రవేశం చేయడం వల్ల మీరంతా కూడా చాలామంది ఒక 10% తీసేస్తే అందరూ తాగుబోతులు అయిపోతారు. అంటే నోటికి సంబంధించినటువంటి దుర్వ్యసనాలు రావడానికి, కఠినంగా మాట్లాడడానికి అంతటికీ కూడా ఈ రాహువే కారణం వల్ల మీరంతా కూడా అటువంటి ఆ లక్షణాలు ఆటోమేటిక్గా మీకు తెలియకుండానే వచ్చేస్తాయి. ఏమిట్రా బాబు ఇలా అయిపోయాం మేము అని చెప్పి మీరు ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం మేమంతా అవుతుంది. అంటే రైతులంతా కూడా బ్రహ్మాండంగా పంటలు పండిస్తారు, చక్కగా వాళ్ళ అప్పులు తీర్చేస్తారు. కోల్డ్ స్టోరేజ్లు, వ్యాపారాలు ఇవన్నీ బాగుంటాయి. పబ్స్, రెస్టారెంట్స్, లిక్విడ్స్ బిజినెస్లు చాలా అద్భుతంగా చేస్తారు. మహిళలందరికీ కూడా చాలా మనశ్శాంతిగా ఉంటుంది. మా ఇంట్లో వాళ్ళంతా కూడా మమ్మల్ని గుర్తించారు అని. మరి ఇంకా బాగుంటే ఎట్లాగా వివాహాలు, బంధుమిత్రుల వివాహాలు, ఆడపడుచుల పిల్లల వివాహాలన్నీ కూడా ఇంకా ఎంత బాగా చేస్తే బాగుంటుందని సంప్రదింపులు చేస్తూ మీరు బిజీ బిజీగా ఈ సంవత్సరం 2025 సంవత్సరంలో ఉండడం అనేటటువంటిది జరుగుతుంది.
అయితే ఈ makara rashi వారికి అందరికీ కూడా భార్యాభర్తలు వేరే వేరే ఊర్లో ఉండి ఇక్కడ ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా ఏలినాటి శని ప్రభావం వలన ఇదంతా జరిగింది. అది వెళ్ళిపోయడం వల్ల మీరంతా కూడా తిరిగి కలవడానికి అవకాశాలు ఉంటాయి. ఆ దిశగా మీరంతా కూడా మీ ప్రయత్నాలు, మీ సమయాన్ని కూడా వెచ్చించి చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటున్నారు. కాబట్టి ఇవన్నీ కూడా సఫలం 2025 సంవత్సరంలో సఫలం అవుతుంది. దైవ దర్శనాలు చేస్తారు, కొత్త కొత్త ఊర్లు విహారయాత్రలు హనీమూనుల్లాగా తిరిగి పారేస్తూ ఉంటారు. కాబట్టి ఈ యొక్క makara rashi వారంతా కూడా అనుకున్నది సాధించేంత వరకు కూడా మకరం ఎప్పుడు వదలదు. కాబట్టి ఆ పట్టుదలతో మీరు కొత్త కొత్త ప్రణాళికలు వేసుకుంటూ ముందుకు వెళ్తారనమాట. అంటే మనం పరిహారాలు ఏం చేసుకోవాలంటే ఈ యొక్క సంవత్సరం అంతా కూడా మనకి ఏలినాటి శని ఉంది కాబట్టి ఎప్పుడు మార్చి 29, 2025 సంవత్సరం వరకు శని జపం చేసుకోండి, శని స్తోత్రాలు చదవండి, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్నిచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేయండి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లల్లో మీరు జరిపించుకోవడం ద్వారా మీకు అద్భుతమైన శనివారం నాడు అద్భుతమైనటువంటి మీకు బ్రహ్మాండమైన ఫలితం మీకు లభిస్తుందన్నమాట. కాబట్టి ఈ విధంగా ఈ యొక్క makara rashi వారు చేసుకుంటే ఈ సంవత్సరం అంతా కూడా చాలా బాగుంటుంది. శుభమస్తు. ద్వాదశ రాశుల వారందరికీ కూడా మంచి జరగాలని కోరుకుంటూ మళ్ళీ కలుద్దాం. సెలవు.